హాయ్ హలో అండి, ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటో చూసేసేయండి మీరు కూడా. క్యారెట్, ఆలు, అనపగింజలండి, ఎండు అనపగింజలు కూర కర్రీ అయితే చేశానన్నమాట చపాతీలకి. వేడివేడిగా రైసు, ముల్లంగి పచ్చడి, రైస్ లైక్ వచ్చి మిరియాల రసం అండి. నల్ల మిరియాలు ఘాటుగా రసం అయితే చేసుకున్నామన్నమాట. జలుబు ఉంది, దానికి మిరియాల రసం అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి.
చపాతీ పిండి అయితే ఉందన్నమాట. టైం ఇంకా కాలేదు కాబట్టి ఇంకొచ్చేపు ఉండి చపాతీ అయితే చేసుకుంటాము.
ఇంతే అండి ఈరోజు మా ఇంట్లో వేడి వేడి అన్నం లేకైతే రసం అయితే వేసుకొని ఫుల్గా లాగిచ్చేస్తాము. ఇది చపాతీ లేకనమాట కర్రీ. మసాలా ఏం వేయలేదు, లైట్గా అలా వేసి చేసేసాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share, subscribe. Bye friends.